హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామమ్మా. ఈరోజు కాకరకాయలు ఫ్రై చేసుకుందాం. కాకరకాయ ఫ్రై చేద్దామని కోస్తున్నా. ఇగోండి, అన్నీ ఇలా లైట్గా పొట్టు తీసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు సన్నగా ముక్కలు కట్ చేసుకో. ఇలా సన్నగా కట్ చేసుకుందాం. చాకుతో నాకు చేత రాదమ్మా, కత్తిపేటతోనే కట్ చేస్తా కూరగాయలన్నీ. ఇగోండి రా, ఇలా అన్ని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాము. వీటిలో ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు నానెత్తాం. నీరంతా దిగిపోద్ది, చేదంతా. ఇదిగో ఉప్పు పసుపు తీయాలమ్మా, అయిపోయింది.
కూరలో వేసుకునేటప్పుడు చూసేసుకోవాలా?
పసుపు దీంట్లోనే మళ్ళీ కూరలో ఉప్పు పసుపు వేసి ఇలా కలిపేసి ఓ 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెడితే ఇందులో చేదంతా బయటకు వస్తుంది. స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకుందామమ్మా కాకరకాయ ఎప్పటికి.
కరివేపాకు ఫ్రెష్గా ఉందామా?
ఇప్పుడే ఇరుసుకొచ్చామని చెట్టుది ఉందా వీడియో. కళాయి వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందమ్మా, జీలకర్రను ఆవాలు వేసుకుందాం. ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఫ్రెష్గా తెచ్చిన కరివేపాకు.
ఫ్రెష్గా తెచ్చిన కరివేపాకు ఇవన్నీ ఆగనిద్దాం. ఇదిగోండి అమ్మ, ఇలా కొంచెం వేగింది. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు మెత్తబండి, బాగా ఏకక్కర్లా. మళ్ళీ కాకరకాయ ముక్కలు కూడా వేగాలి కదా, వేసేసుకుందాం కాకరకాయ కూడా. 10 నిమిషాలు సన్నగా కోసి ఉప్పు పసుపు వేసి పెట్టాం కదా, ఇప్పుడు ఇలా పిండేసుకొని డైరెక్ట్గా తాలింపులో వేసేసుకోవటమే. సింపుల్గా ఇలా ఫ్రై చేసుకుంటే అసలు చేదు అనేదే ఉండదమ్మా. ఇదే ఉన్న చేదంతా ఇందులోనే పోతుంది.
చూడండి అమ్మా, కాకరకాయలో ఎన్ని నీళ్ళు వచ్చినాయో. చేదు ఇదంతా ఇలా వేసుకుంటే ఇక చేదు అనేది ఉండదు. ఇలా వేగిందాకా చక్కగా మగ్గేదాకా వేయించుకుందాం. దీనికి కాంబినేషన్ ఇలా కందిబేళ్ళ పచ్చడి చేస్తున్నాను చూడండి. మన స్టార్ట్ వీడియోలో పెడతాం చూడండి ఎలా చేసుకోవాలో. ఇలా తిప్పేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇదిగోండి అమ్మ, ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూసాను చూడండి ఎలా మగ్గిపోయినాయో. ఉప్పు పసుపు వేసి పిసికాం కదా, మగ్గిపోయినాయి 3 నిమిషాలకు చక్కగా. ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేసుకుందాం. ఇందాక వేసాం, ఉప్పు చూసుకొని వేసుకోవాలమ్మా. కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక్క స్పూన్ పంచదార వేసి అయినట్టుగా కొద్దిగా లైట్గా వేసి ఇవన్నీ మళ్ళీ ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకో 2-3 నిమిషాలు మళ్ళీ మగ్గించుకుందాం. చూడు ఎంత సింపుల్గా అయిపోయిందో కాకరకాయ ఫ్రై, చేదు లేకుండా. మూత పెట్టేసాను తర్వాత తీసిన. చూసారా, ఒక 3-4 నిమిషాలకు మగ్గిపోయింది. ఎంత బాగా మగ్గిపోయిందో చూసారా. కారం వేసేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. వేసుకొని కారం పచ్చి వాసన పోయేదాకా ఇంకొక నిమిషం ఉంచి ఆఫ్ చేసేద్దాం. కారం వేసుకున్నాక ఒక నిమిషం కారం పచ్చివాసన పోయేదాకా స్టవ్ మీద ఉంచి కట్టేసానమ్మా. చూసారా ఎంత చక్కగా ఏగిపోయిందో కాకరకాయ. సింపుల్గా చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూడండి. ఇలా చేసుకోండి ఒకసారి, అస్సలు చేదు అనేది ఉండదు, సింపుల్గా.